Okay, we are actually team అందరం చాలా బ్లాంక్ ఉన్నాం ప్రస్తుతం. జనరల్గా అయితే ఏదో ఒకటి ఇలా ప్రిపేర్ అయ్యి ఏం చెప్పాలి, ఏం మాట్లాడాలి, how do we say support our film, ఇలా ఏదో ఒకటి ప్రిపేర్ అయ్యి వస్తారు టీమ్స్ ఆ రిలీజ్ రోజు. ఈరోజు అసలు అలాంటి మాటలు ఏమీ లేవు మా దగ్గర, ఎందుకంటే we are all blank. ఇంత love and affection from everywhere. And జనరల్గా నాకు చాలాసార్లు ఇప్పుడు నేను అయితే నాకు చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఫీల్ అయినప్పుడు కొంచెం ఫిల్టర్ లేకుండా చెప్పేస్తాను. చెప్పినప్పుడు చాలామంది నా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అప్పుడప్పుడు అదేంటి అలా అనేసావు, అంత స్టేట్మెంట్ ఇచ్చావు ఏంటి అని కొంచెం కంగారు పడుతుంటారు. బట్ ఈరోజు ఇంకొకసారి తెలుగు ప్రేక్షకులందరూ కలిసి నన్ను మా టీం అందరినీ గెలిపించినందుకు thank you so much. And Hit 3 కూడా అడ్వాన్స్ బుకింగ్ ఓపెన్ చేసామంటారా? Thank you once again to media మిత్రులందరికీ. మీ అందరూ కూడా మీ సొంత సినిమాలాగా దీన్ని I have been seeing ఈ రోజు నుంచే కాదు, ఆల్మోస్ట్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో మేము ట్రైలర్ లాంచ్ చేసినప్పటి నుంచి మీరందరూ ఆ పాజిటివ్ ఎనర్జీ బోల్డ్ అంత టీంకి ఇచ్చారు. అండ్ ఆ పాజిటివ్ ఎనర్జీ రోజు రోజుకి మల్టిప్లై అవుతూనే ఉంది. అండ్ I think release రోజు ఒక మంచి సినిమా తీసినప్పుడు ఎంజాయ్ చేయటం సహజం. బట్ ఇది ఫస్ట్ టైం అనుకుంటే నా కెరీర్లో 3 రిలీజ్ రోజులు లాగా అనిపిస్తున్నాయి. 3 రోజుల నుంచి రిలీజ్ సందడి ఉంది. అండ్ ప్రీమియర్ షోలు వేసిన రోజు, నిన్న పెయిడ్ ప్రీమియర్లతో ఈరోజు ఎవ్రీడే ఒక సెలబ్రేషన్లా ఉంది. అండ్ ఒక సినిమా, ఒక కంటెంట్ రిచ్ ఫిల్మ్, ఒక ఏమాత్రం జిమ్మిక్కులు లేకుండా, ఏమీ లేకుండా. రిలీజ్ ముందు జగదీష్ అన్నాడు, అసలు రక్తం చుక్క కూడా కనిపించింది కమర్షియల్ సినిమా అని. అండ్ ఈరోజు థియేటర్స్లో రియాక్షన్స్ కానీ, ఎక్కడైనా వీడియో క్లిప్స్ చూసినా అన్ని చోట్ల విజిల్స్, క్లాప్స్ కొడుతుంటే I'm very very happy. ఎందుకంటే not because we succeeded, not because of anything, but I feel this is the strength of Telugu cinema, where చాలా చాలాసార్లు చాలా ఈ ఉంటేనే ఆడతాయి, ఈ ఉంటేనే చూస్తారు, ఇలా ఉంటేనే చేస్తారు అని చాలా రకరకాల స్టేట్మెంట్స్ పాస్ చేస్తాం. అండ్ ఆ స్టేట్మెంట్స్ అన్నింటినీ రీడిఫైన్ చేయగలిగేది ఒక మంచి cinema. And today I'm glad Court is redefining commerciality in cinema, and I'm extremely proud of this team, and I'm extremely proud of my audience. I'm extremely proud of the media who supported this beautiful attempt. Thank you so much to each one of you. And ఇది కేవలం బిగినింగ్ మాత్రమే. We just started and it's long race horse ఇది. And Court will be celebrated more and more by each passing day, and I know it. Thank you so much once again. Thanks a lot. మీ ఇద్దరు కూడా హ్యాపీ అని ఆన్సర్స్తో. <laughs> Thanks a lot. Thank you guys. Thank you so much. Thanks for coming. And మీ అందరికీ సారీ, ఒక బాగా వేడిగా ఉంది బయట, బట్ ఒక వన్ అవర్ లేట్ అయింది ప్రెస్ మీట్. మీ అందరికీ పేరు పేరున నా సైడ్ నుంచి my apologize. Thank you, thank you so much. Thanks lot. Who are the talk of the town today. And definite రేపు సాయంత్రం we're doing a success event. So దాంట్లో స్పీచ్లు అన్నీ ఇస్తాం. ఎక్కువసేపు మిమ్మల్ని ఇలా బయట కూర్చోబెట్టాం. బట్ అందరూ please, whatever you want share, please share.
రేపే మాట్లాడతాను, ఎందుకంటే
సినిమాలో లాగా పావురాలు ఎగిరిపోతాయి ఫస్ట్.
రేపే మాట్లాడుకుందాం. అందరికీ కూడా హోలీ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. కంటెంట్ ఉంటే సినిమా, అది చిన్న సినిమానా పెద్ద సినిమా అనేది ఆడియన్స్ చూడరు. సో దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ రోజున ఇంకోసారి ప్రూవ్ అయింది Court cinema. So that wall poster నుంచి వచ్చింది అంటే కంటెంట్ ఓరియంటెడ్ ఫిలిమ్స్ వస్తాయి అనేది ఇంకోసారి ప్రూవ్ అయింది. సో మంగపతి రేపే మాట్లాడతాడు, ఇవాళ అనవసరం మాట్లాడతాడు. Thank you so much, thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నాని గారికి, జగదీష్కి, అందరికీ, తమ్ముడు ప్రియదర్శి, అందరికి కూడా పేరు పేరున thanks, thank you.
అందరికీ హోలీ శుభాకాంక్షలు. అందరికీ చాలా చాలా thanks. ఇందాక అన్నట్టు బ్లాంక్గానే ఉన్నాం. నిజంగా ఇదంతా జరుగుతుందా అంటే ఇప్పుడు మేము శ్రీరాములు థియేటర్ నుంచి వచ్చాము. అద్భుతమైన రెస్పాన్స్ ఉంది ఎక్కడ చూసినా. సో దీన్ని ఇలాగే కంటిన్యూ చేస్తారని ఆశిస్తున్నాను. ఓకే ఓకే సరే, thank you, thank you మీకు అందరికీ. Thank you so much.
ఏం చెప్పాలో తెలియట్లేదు, but thank you, thank you media and the audience. The response is overwhelming. ఇది డైజెస్ట్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. Thank you, thank you so much.
Hi అండి, ఇక్కడికి వచ్చిన అందరికీ thank you, thank you so much. Happy Holi అందరికీ. యాక్చువల్లీ ఏం చెప్పాలో అర్థం కావట్లేదండి, చాలా బ్లాంక్ అయిపోయాను. బట్ నాకు తెలిసి మన అందరం గెలిచామని అనిపిస్తుంది. Thank you.
Thank you.
Deep గారు.
No, actually producer గారు మా అందరి మనసులో ఏముందో చెప్పేశారు. లిటరలీ అందరూ అన్నట్టే we are all speechless. ఇంత పాజిటివ్ ఫీడ్బ్యాక్ అండ్ ఇంత లవ్ ఎక్స్పెక్ట్ చేయలేదు అని అనడానికి కూడా లేదు. We know that this film will be loved, but ఆ ఎక్స్పెక్టేషన్స్ కూడా చాలా దాటేసింది. Thank you so much and sorry for the delay. We'll see you tomorrow evening and we'll treat you better there. There'll be an AC. <laughs> Yeah. So I'll see you all tomorrow. Thank you so much.
Ramu.
Now.
<laughs> So రంగులు వేసుకోవటమే హోలీ పండుగలో ముఖ్యమైన విషయం అనుకుంటే, రోజు రంగులు వేసుకున్న మాకు రోజు హోలీయే. మీ అందరూ సెలబ్రేట్ చేసుకునే హోలీ రోజున మాకు డబల్ పండగ. ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో తెలియట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాని గారికి thanks చెప్పాలో కంగ్రాచులేషన్స్ చెప్పాలో అర్థం కావట్లే. ఆయన యాక్టర్గా ప్రూవ్డ్, మంచి మంచి స్క్రిప్ట్స్ ఎంచుకొని సక్సెస్లు చూస్తున్నారు, ప్రూవ్డ్. ప్రొడ్యూసర్గా ప్రూవ్డ్. ఈసారి అవుట్ స్టాండింగ్ పబ్లిసిటీ కూడా చేస్తున్నారంటే ఏంటో అనుకున్నాను. ఈ సినిమాకి అనుకున్నా, హిట్ 3 అనుకోలేదు నేను. అసలు ఆ స్టేట్మెంట్ ఆయన ఇచ్చినప్పుడు అందరూ షాక్. ఎందుకంటే you never know అండి, అంటే ఆయనకి కాదు మాకు మిగిలిన వాళ్ళందరికీ తెలియదు ఎలా ఉంటుంది అన్నది. ఆయన విజన్ అంత గొప్పదని ప్రూవ్ చేసుకున్నందుకు I'm very very proud of you Nani గారు. Take a bow. నిజంగా it's not a small thing at all. పని చేసినందుకు కాన్ఫిడెన్స్ చూపించడం వేరు, ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు అదే పాజిటివ్ స్పిరిట్తో దాన్ని ముందుకు తీసుకెళ్ళి చివరిదాకా ఫైట్ చేసి దాన్ని ప్రమోట్ చేసి, చాలామంది నా ఫ్రెండ్స్ ఫస్ట్ ఇది వచ్చినప్పుడు ఇదేంటి ఓటీటీ సినిమానా అని అడిగారు. అది ఓటీటీ రిలీజా ఓటీటీ ఫిల్మా అని. ఇదేంటి థియేటర్కల్ రిలీజ్ కదా. నాని గారు ఇచ్చిన స్టేట్మెంట్ తర్వాత అందరికీ క్లారిటీ వచ్చి ఫస్ట్ ఈ సినిమా కథ గురించి దేని గురించి మాట్లాడలేదు, ఆయన ఏంటి అంత మాట అనేసారు అంటున్నారు. సో అందులో ఒక ఎడ్జ్లో ఒక థ్రెట్ కూడా ఉంది, ఒక ఛాలెంజ్ ఉంది, ఏమాత్రం మిస్ఫైర్ అయినా ప్రమాదం ఉంది. కానీ I'm so happy today to be part of such a wonderful movie. Thank you Nani గారు. And Jagadish, how do I thank you? అసలు చాలా మంచి పేరు తీసుకొచ్చింది. నేను మాస్ థియేటర్లో చూడాలనుకుంటాను కదా, శ్రీరాములు అలాంటి థియేటర్కి వెళ్ళలేకపోయాను అని ఏఎంబీకి వెళ్ళినప్పుడు కొంచెం హాఫ్ హార్టెడ్గానే వెళ్ళాను. అక్కడ అంతా కొంచెం సూపర్గా స్ట్రాయిక్గా కూర్చుంటారని అక్కడ ఇవాళ రచ్చ చూసాక అనిపించింది. నిజంగా వండర్ఫుల్ సెలబ్రేషన్, ప్రాపర్ సెలబ్రేషన్ ఇవాళ నేను చూశాను. Such an overwhelming and excited feeling today. All the best to the entire team. మీడియాకి మనస్ఫూర్తిగా thanks అండి, మీ భుజాన్ని వేసుకొని మూవీని ముందుకు తీసుకెళ్లారు. And final thanks to the audience who are loving this film right from the first day. Thank you very much. Thank you. All the best to the entire team.
Come.
Thank you అండి, thank you so much వచ్చినందుకు అందరికీ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. DTS effect, frame balance. Okay, first take two.
Jagadish గారు thank you అండి, thank you so much. ఇంత మంచి సినిమా ఇచ్చారు నాకు. నాని సార్ ఇంకా రుణపడి ఉంటారు సార్ ఎప్పటికీ, ఇంత మంచి సినిమా ఇచ్చారు. And thank you sir. And Deepti madam and Prashanti madam, thank you, thank you so much madam, దీంట్లో తీసుకుని వచ్చారు నన్ను. Thank you అండి, thank you all.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.